ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న మౌనికను కాపాడిన మీనా. అంతే కదండి, మొన్న పార్టీకి అని చెప్పి ఆ బెవర్స్ ఎదవైతే తీసుకెళ్ళాడు కదా, వాడు పెళ్లి చేసుకున్నాడే కానీ మౌనికని టార్చర్ పెడుతున్నాడు అనమాట సంజు. మొన్న ఒక ఫంక్షన్కి అయితే తీసుకొని వెళ్ళి అక్కడ మిస్బిహేవ్ అయితే చేస్తారనమాట వాళ్ళ ఫ్రెండ్స్. అది మౌనికకి చాలా బాధ అయిపోయి రోడ్డు మీద ఒంటరిగా నడుస్తూ వెళ్తుందనమాట. ఇంకా అటువైపు నుంచి ఒక లారీ అయితే వస్తూ ఉంటే ఇంకా మీనా కూడా పూల డెలివరీ ఇవ్వడానికి అటువైపు వెళ్తే ఇంకా అమ్మాయిని చూసి మీనా అయితే పక్కకు లాగి కాపాడుతుంది. ఏమైందమ్మా ఇట్లా ఉన్నావు, ఏం జరిగింది చెప్పు అని అడిగితే, వదిన నన్ను సంజుని పెళ్లి చేసుకున్న కాడి నుంచి అస్సలు సంతోషంగా లేను వదిన, బాధలన్నీ పడుతున్నాను వదిన అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే వాళ్ళ వదినకైతే చెప్పుకుంటుంది. ఇంకా మీనా ఏం చేస్తుంది, ఆ అమ్మాయిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి సంజుతో మాట్లాడి సంజుని చెంపదెబ్బ అయితే కొడుతుందండి. ఏమనుకుంటున్నావు నువ్వు, ఇంకొకసారి తన చెల్లెలు బాధపడుతుందన్న విషయం వాళ్ళ అన్నయ్యకి కానీ తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉంచరు జాగ్రత్త అని చెప్పేసి అయితే కొడుతుంది. నన్నే పూలు అమ్ముకునే దానివి నన్నే కొడతావా అనడంతో లాగి చెంప మీద అట్టే కొడుతుంది అనమాట సంజుని. మౌనిక కంట్లో కన్నీళ్ళు వచ్చినట్టు ఇంకొకసారి నాకు కానీ తెలియాలి, మా ఆయనకి చెప్పి నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు అని చెప్పి ఫుల్ వార్నింగ్ అయితే ఇస్తుంది సంజుకి. ఆ సచినోడికి బా బాలు మీద కోపం ఉంటే భార్యను ఎందుకండి అలా బాధ పెట్టేది? పాపం అమ్మాయి ఎంతో సహనంతో ఉంటుంది, ఎప్పటికైనా మారతాడు మంచిగా ఉంటాడు అని చెప్పి ఎప్పటికీ ఏదో మారేది మంచిగా చూసుకునేది చెప్పండి ఇంకా.